తెలంగాణ కాంగ్రెస్లో అనూహ్య మార్పులు చోటు చేసుకోబోతున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ప్రధానంగా లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆశించిన సీట్లు గెలవకపోవడంతో ఈ రకమైన మార్పులు చేర్పులకు ఏఐసిసి సమాలోచనలు చేస్తుందని సమాచారం కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షిని ఈ తరుణంలో మార్చుతారు, ఆ స్థానంలో కొత్త అభ్యర్థిని నియమిస్తారనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో చాలా వరకు కూడా కాంగ్ పార్టీ బలోపేతంగా ఉంది, నూతన ఉత్సాహంతో ఉంది అనే కోణం పక్కన పెడితే ఎందుకు సీట్లు తగ్గాయి అనే కోణంలో కూడా ఇటు ఏఐసిసి వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి ఇందుకు సంబంధించి వివరణ ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే తాజాగా రాబో రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో గనక రిమార్కబుల్ మార్పు చూపించకపోతే గడ్డు పరిస్థితి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకు తగ్గ వ్యూహాలు రచించాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో వినూత్న మార్పులు చేసేందుకు ఏఐసిసి నడుమిగించిన పరిస్థితి కనిపిస్తుంది. అందుకోసం పక్కా ప్రణాళిక రచించేందుకు, తెలంగాణ నాయకత్వాన్ని మొత్తం ఏకతాటిపై నడిపించేందుకు మరొక్కసారి తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జిని మార్చి ఒక ప్రయోగాత్మక ప్రయోగాత్మకంగా ఫలితాలు రాబట్టాలనే కోణంలో కూడా ఏఐసిసి ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే దీపాదాస్ మున్షిని మార్చాలని కూడా సమాలోచనలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక కాంగ్రెస్ పార్టీ తన మార్కు చూపించుకోకపోతే గడ్డు పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ముందస్తు జాగ్రత్తగా వ్యవహరించాలనే కోణంలో చర్చ జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన కాన్ఫిడెన్స్గా ఉన్నప్పటికీ కూడా ఏం జరుగుతుంది, పూర్తి విశ్వాసంతో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి ప్రజామోదం ఉంది అని చెప్పినప్పటికీ కూడా ఎందుకు లోక్సభ ఎన్నికల్లో సీట్లు తగ్గాయి అనే కోణంలో ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇక ఇదే వాతావరణం స్థానిక సంస్థల ఎన్నికల్లో పునరావృతం కాకుండా ఉండాలంటే ఏఐసిసి పటిష్ట పటిష్టంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది, కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగానే కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందుకోసం ముఖ్యంగా తెలంగాణ వ్యవహారాలు చూస్తున్న దీపాదాస్ మున్షి పకడ్బందీ వ్యూహాలు రచించలేకపోతున్నారు, ప్రణాళిక రచించలేకపోతున్నారు. నాయకత్వం తెలంగాణ పీసీసీ నాయకత్వాన్ని మొత్తం కలుపుకొని ముందుకు వెళ్ళే ధోరణి కనిపించడం లేదనే కోణంలో చర్చ జరుగుతున్న పరిస్థితిలో ఈ రకంగా మార్పులు చేర్పులు చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు అందుకోవాలనే కోణంలో కూడా ఏఐసిసి సమాలోచన జరుపుతున్న పరిస్థితులు ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి.